ఈరోజు మన స్థానిక శాసనసభ్యుడు నాయకుడు మైనంపల్లి రోహిత్ రావు గారి ఆదేశం మేరకు రామాయంపేట పట్టణంలో గతంలో పదిహేను రోజుల క్రితం శంకుస్థాపన చేసిన అన్ని వర్క్లను ప్రారంభించడం జరిగింది అందులో భాగంగా ఈ ఆరో వార్డును పన్నెండో వార్డును కలిపే పోస్టాఫీస్ నుంచి గుడి వరకు కూడా సీతయ్య మన సీసీ రోడ్ను సైడ్ రైన్ కూడా స్లాబ్ వేసి స్థాయిలో వరకును మంచి క్వాలిటీతో చేయడం జరుగుతుంది దానికి స్థానిక నాయకులందరూ కూడా సహకరిస్తున్నారు అదేవిధంగా మేము కాంట్రాక్టర్ కూడా ఖచ్చితంగా పని పనిచేస్తున్నాం ఎవరు మా పార్టీ వాళ్ళు చేసినా బయట వాళ్ళు చేసినా ఎవ్వరు వచ్చినా కూడా ఏ కాంట్రాక్టర్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఎవరైతే వర్క్ తీసుకుంటారో ఆ కాంట్రాక్టర్ పని పూర్తి చేసే వరకు కూడా మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఆదేశించడం జరిగింది ఈ నియోజకవర్గంలో ఏ వర్క్ పెండింగ్ ఉండడానికి వీల్లేదు ఎక్కడైనా వర్క్ పెండింగ్ ఉంటే ఆ కాంట్రాక్టర్ నిర్దాక్షిణంగా క్యాన్సిల్ చేయించి కొత్తగా టెండర్ బిల్ పిలిపించమని అధికారులకు ఆదేశించడం జరిగింది మాకు చెప్పడం జరిగింది కాబట్టి ప్రతి వర్క్ను పర్యవేక్షిస్తున్నాం ఖచ్చితంగా నాణ్యమైన వర్కులు ఇచ్చి రామాయణపేట పట్టణ ప్రజలు గత ముప్పై సంవత్సరాల క్రితం శంకరేశ్ గారు ముట్టినసి గారు ఉన్నప్పుడు చేసిన వర్కులు ఉన్నాయి తప్ప మధ్యలో ఒక్క వర్క్ చేసిన పాపన పోలేరు అదేవిధంగా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కొన్ని వర్క్ చేయడం జరిగింది తప్పే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రూపాయి పని కూడా రామాయపేట పట్టణంలో చేసిన పాపానవ్వులేరు పైగా మున్సిపాలిటీ చేసి ప్రజలందరి మీద ట్యాక్సులు రుద్ది విచ్చ విచ్చలవిడిగా ట్యాక్సులు వేస్తూ అదేవిధంగా మళ్ళీ కొంతమంది ఎక్కువ కొంతమంది తక్కువ పారదర్శకత లేకుండా ట్యాక్సులను కూడా క్రమబద్దీకరిస్తాం ఖచ్చితంగా మామూలు ప్రజలు కూడా వాళ్ళు ఇల్లు కొలుసుకొని నాకు ఎంత ట్యాక్స్ చూసుకునే విధంగా మున్సిపాలిటీ త్వరలోనే ట్యాక్స్ కూడా మళ్ళా పునర్ పునర్సర్వేయించడానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఇంకో ముఖ్యమైన రోడ్ ఏంటంటే మన ఇందిరా స్టాచ్యూ నుంచి మన మజీద్ వరకు మెదక్ రోడ్ వరకు రోడ్ పెండింగ్లో ఉంది అది ఇక్కడ నుంచి మన సుభాష్ దగ్గర నుంచి మజీద్ వరకు కాంట్రాక్టర్కు అలాట్ చేయడం జరిగింది మన ఇందిరమ్మ నుంచి ఈ సుభాష్ వరకు టెండర్ ప్రాసెస్లో ఉంది కాబట్టి అది పది పదిహేను రోజులు పడుతుంది పదిహేను రోజుల తర్వాత ఖచ్చితంగా వైడెనింగ్ చేస్తూ పువ్వు పునర్వం తీసుకొచ్చి ఖచ్చితంగా సెంట్రల్ లైటింగ్తో ఏర్పాటు చేసి ఎవరు ఊహించని విధంగా పట్టణాన్ని సుందరీకరిస్తామని తెలియజేస్తున్నాం అదేవిధంగా మల్లె చెరువు ఏదైతే ఉందో దసరా వరకు ఖచ్చితంగా దాన్ని బీడీ రోడో సీసీ రోడ్ పూర్తి చేసి దాని మీద ఒక లైటింగ్ ఏర్పాటు చేసి బతుకమ్మ పండుకు ఆడపడుచులకు కానుకగా ఇస్తామని తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారు ప్రతి వర్క్ను ప్రతి క్షణం పర్యవేక్షిస్తుండూ అందరూ అనుకున్నట్టు కాదు ప్రతి రోజు వర్క్ల విషయంలో వారం కోసారి మూడు రోజుల అధికారులతోని అధికారులతో కానీ నాతోని కానీ అందరినీ సంప్రదించేస్తుండ్రు కాబట్టి ఖచ్చితంగా ఈ కాంట్రాక్టర్లు అందరినీ పట్టుకొని పనులన్నీ పూర్తి చేయిస్తామని అప్పటి వరకు మేము నిద్రపోము మిమ్మల్ని నిద్రపోనియము పత్రికా సభలు కూడా మాకు సహకరించవలసిందిగా మీ దృష్టికి రామాయపేట పట్టణంలో ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తెచ్చినట్టయితే ఖచ్చితంగా దాని ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరిస్తామని స్పష్టంగా తెలియజేస్తూ మేము ఎలాంటి రాజకీయాలు చేయదలుచుకోలేదు ఎవరిని కూడా ఏం అందాల్సిపోలేదు అందరి సహకారంతోనే అభివృద్ధి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను జైకింద్ రామాయపేట మున్సిపాలిటీలో సంయుక్తంగా కలిపే రహదారి సీతయ్య గుడి నుంచి పోస్టాఫీస్ వరకు మరి ఇరవై ఐదు లక్షలతోటి సీసీ రోడ్డు మరమ్మతులు గౌరవ ఎమ్మెల్యే గారు రౌత్ గారి నాయకత్వంలో మరి మళ్ళీ క్యాన్సల్ అయిన వరకు మళ్ళీ మళ్ళీ మంజూరు చేయించి ప్రమాండంగా ఈరోజు పనులు మొదలుపెట్టడం జరిగింది మరి రామాయంపేట గత పది సంవత్సరాల నుంచి ఉన్నందుకు మేమందరం కూడా ఇబ్బందుల పాలి అయినాం మరి ఈరోజు ఎమ్మెల్యే గారు గౌరవ హనుమంతరావు గారు మరి ముఖ్యమంత్రి గారు కూడా మన రామాయణపేటకు నిధులిచ్చి మరి స్థానిక నాయకులతోని కూడా ప్రోద్బలంతో అన్ని పనులు ఒక్కొక్కటిగా మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మరి మన రామాయపేటను ముందుస్తామని తెలియజేస్తూ జే కాంగ్రెస్ ఈరోజు రామాయపేట మున్సిపాలిటీలో ఆరో వార్డు మరియు పన్నెండవ వార్డు సంయుక్తంగా జరిగే కలిసే రోడ్డు ఈరోజు సీసీ పనులు ప్రారంభించడం జరిగింది మరియు దీనికి ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారు మరియు రోహిత్ రావు గారు సార్ మరియు పైనంపల్లి హనుమంతరావు అన్నగారు మన రావంపేట పట్టణాన్ని అభివృద్ధి చెందిస్తా ఖచ్చితంగా వరకు స్టార్ట్ చేయిస్తా అని మాట ఇవ్వడం జరిగింది అదే మాటను పట్టుకొని ఈరోజు ఏదైతే హోల్డ్లో ఉన్న వర్క్స్ను మళ్ళీ అప్రూవల్ చేయించేసి రావంపేట పట్టణంలో సీసీలు మరియు డ్రైన్సు మరియు ఎక్కడ స్ట్రీట్ లైట్స్ డివైడర్స్కు అన్నిటికీ మన గౌరవ పెద్దలు రామపేట కాంగ్రెస్ నాయకులు ప్రోత్ వాళ్ళ సూచనల మేరకు అన్ని అప్రూవ్లు నడుస్తున్నాయి ఒక్కొక్క పనులు జరగడం జరుగుతుంది దీనికి అన్నగారు ఏదైతే మాట ఇచ్చిండో మాట ప్రకారము ఈరోజు పనులు షాట జరుగుతుంది అన్నగారికి రామపేట పట్టణం తప్పున కృతజ్ఞత జరుగుతున్నాం ఈరోజు చెప్పండి ప్రభుత్వాలు పాలకులు చేయలేని అభివృద్ధిని నిలిచిపోయిన పనులన్నీ కూడా స్థానిక ఎమ్మెల్యే రోహిత్ గారు రోహిత్ రావు గారు మంజూరు చేయిస్తూ రామంపేట మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడపాలనే ఉద్దేశంతో ఆయన మద్దతులతో ఉండి మొన్ననే ఈ మధ్యనే శంకుస్థాపన చేయడం జరిగింది ఆ శంకుస్థాపనలో సందర్భంగా దాదాపు మూడు మేజర్ వర్క్లు స్టార్ట్ అవ్వడం జరిగింది ఆల్రెడీ మెటర్ కూడా పరగడం జరిగింది అందులో నాలుగో వర్కు ఈరోజు సీతాగిరి నుంచి పోస్టాఫీస్ వరకు పన్నెండో వార్డు ఆరో వార్డు కలుపుతూ ఇరవై ఐదు లక్షల నిధులను మంజూరు చేయించడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు ఈ పనిని కూడా మన రాజశెట్టు గారు కావచ్చు పన్నెండు వార్డు కౌన్సిలర్ కావచ్చు అందరూ కూడా ఈరోజు ఈ మర్పును సిసి రోడ్డు చేయడం జరుగుతుంది రేపు రాబోయే కాలంలో కూడా మజీద్ నుంచి ఇంద్రామ్మ వరకు కూడా దాదాపు నలభై రోడ్డు తోటి ప్రమాణంగా సిసి రోడ్లు వేసుకోవడం జరుగుతుంది ఇట్టి రోడ్లకు మళ్ళీ ఒకసారి స్థానిక నాయకులు విలేకరులు అందరూ కూడా సహకరించి ఇక్కడ ఎవరైతే ఇండ్లు కూడా కోల్పోతారో వాళ్ళందరూ కూడా సహకరించి రేపు రామపేట అభివృద్ధికి తోడ్పడాలని మీ ప్రెస్ ద్వారా వాళ్ళని కోరుతున్నాము ये ये कौन है की वो सर ये भाग का है जो भाग का है वो ट्रेन में ये वाला बने बिना में रहने के लिए जाने जरूरत है इनका बारे में वो सीट दिनों 25 तक जोरी ना बोरे चली ओ कैमरा का बंद मत लगा मैं ठीक कर मैं बैठितो और चलो दो दो मेन वाले हां मतलब मेन जिला मतलब आज ये नहीं बंद बंद नहीं आज बात जिसको देते जेस को नहीं ये है रा <inaudible> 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 రాజు రాజు రాజుభాయి దాసేడ్ దగ్గర వేస్తాడు సూపర్ మంచోడు シャボンはなませ。